నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
త్వరలో నూతన మద్యం దుకాణాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో బేగంపేట హార్మోని అవెన్యూ వెల్ఫేర్ అసోసియేషన్ కాలనీ వాసులు తమ కాలనీ సమీపంలో ఉన్న మద్యం దుకాణాన్ని మరో చోటికి తరలించాలని కోరుతూ శాంతియుత ప్రదర్శన నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమానికి టీపీసీసీ ఉపాధ్యక్షురాలు కోట నీలిమ హాజరై కాలనీవాసులకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా కాలనీవాసులతో కలిసి మద్యం దుకాణం ఎదుట ప్లకార్డులతో నినాదాలు చేస్తూ వారికి అండగా నిలిచారు. కోట నీలిమ మాట్లాడుతూ కాలనీకి వెళ్లే మార్గంలో మద్యం దుకాణం ఉండడం మూలంగా మహిళలు, యువతులు, చిన్నారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. మందుబాబులు పలు సందర్భాల్లో మహిళలతో విచక్షణారహితంగా ప్రవర్తించడం బాధాకరమని అన్నారు. వెంటనే మద్యం దుకాణాన్ని ఇక్కడి నుండి తరలించేందుకు ఎక్సైజ్ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుండి ఈ మద్యం దుకాణాన్ని తరలించాలనే డిమాండ్ ఉన్నప్పటికీ అప్పటి ప్రభుత్వం మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లి కాలనీవాసులు ఇచ్చిన సంతకాల వినతి పత్రాన్ని అందజేసి సమస్యకు పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు.
మేము ఇవాళ గురుమూర్తి లేన్ బేగంపేట్ ఏరియాలో ఉన్నాం. హైదరాబాద్ నడిబొడ్డులో ఒక పెద్ద ఉద్యమం జరుగుతుంది. ఇది చాలా అవసరమైన ఒక ఉద్యమం, ఒక ప్రొటెస్ట్. సిటిజన్స్ ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ మీరు చూస్తున్నారు, ఇక్కడ స్థానికులు వీళ్ళందరూ ప్రొటెస్ట్ చేస్తున్నారు ఒక వైన్ షాప్కి విరుద్ధంగా. ఈ వైన్ షాప్ 2-3 ఏళ్ల క్రితం ఇలా స్థానికులు ప్రొటెస్ట్ చేసినా కూడా ఆ టైంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ మళ్ళీ వైన్ షాప్ ఇవ్వడం జరిగింది. ఈ వైన్ షాప్ మూలంగా ఇక్కడ వైన్ షాప్ ఎదురుకుండా స్కూల్ పిల్లల బస్సులు, అలాగే మహిళలు వెళ్ళటం రావటం, వీటన్నింటిలో ఎన్నో రకాల బాధలు ఆ టైంలో కూడా వచ్చినాయి. అయినా వాళ్ళు ఇదంతా నిర్లక్ష్యం చేసి మాకు లిక్కర్ సేల్సే ప్రాధాన్యం, లిక్కర్తో వచ్చే రెవెన్యూయే ప్రాధాన్యం అని ఈ స్థానికుల ఉద్దేశాలు, వాళ్ళు అనుకున్న, వాళ్ళు చెప్పిన ప్రాబ్లమ్స్ని కూడా నెగ్లెక్ట్ చేస్తూ మళ్ళీ వైన్ షాప్ అక్కడ క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టింది. ఇప్పుడు దాని లైసెన్స్ మీకు తెలుసు కదా, ఎక్స్పైర్ అవుతుంది, అలా ఎక్స్పైర్ అయింది. ఈసారి మా request prohibition and excise officers అందరితో, అలాగే మంత్రివర్యులతో, అలాగే మిగతా కనెక్టెడ్ ఎక్సైజ్ ఆఫీషియల్స్ అందరితో, జిహెచ్ఎంసీ వాళ్ళతో కూడా ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. గురుమూర్తి లేన్ పక్కనున్న ఖాళీ జగాలు చాలా ఉన్నాయి. ఈ వైన్ షాప్ని చాలా ఈజీగా తక్షణం అక్కడ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. దీని మూలంగా ఎవరి హక్కులు ఉల్లంఘనం అవ్వవు. వైన్ షాప్ వాళ్ళ హక్కులు వాళ్ళు బిజినెస్ చేసుకోగలరు, ఎక్కడన్నా కమర్షియల్ ఏరియాలో ఖచ్చితంగా చేసుకోగలరు. అలాగే ఇక్కడ ఉన్న వందలాది వేలాది మంది రెసిడెంట్స్ ఎక్కడైతే ఎవరు ఉంటున్నారో వాళ్ళకేమి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుంది. కాబట్టి ఈ సమస్యని ఇలా పరిష్కారం చేయమని మా అందరి రిక్వెస్ట్ ప్రభుత్వంతో, అలాగే మంత్రివర్యులతో, ఆఫీషియల్స్తో. ఇందుకోసం ఇవాళ చూస్తున్నారు, మేమందరం ఇక్కడ కలిసి వచ్చాం. 30వ తారీఖు డెడ్ లైన్ అని మాకు తెలిసింది. 30వ తారీఖున లొకేషన్ మారటమా లేకపోతే ఏం చేయాలి అనే ఇన్వెస్టిగేషన్ కూడా excise and prohibition department already చేస్తోంది. ఒక ఇన్స్పెక్షన్ ఆల్రెడీ అయిపోయింది, ఒకట రెండో ఇన్స్పెక్షన్స్ అయిపోయినాయి. ఇంకా వాళ్ళ రిపోర్ట్ ఎవరి ఫేవర్లో ఉందనేది వాళ్ళు ఇంకా చెప్పలేదు. కానీ ఖచ్చితంగా ఈ ఉద్యమం, ఇలాంటి ఆందోళన కంటిన్యూ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ టైంలో కూడా నా పరంగా నేను వ్యక్తిగతంగా ఈ స్థానికులతో ఆ టైంలో కూడా నుంచున్నాను, ఇవాళ కూడా ఉన్నాను.
మేడం, యాక్చువల్గా మీరే ప్రభుత్వంలో ఉన్నారు, అంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు చేయాలనుకుంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కానీ ప్రభుత్వంతో కానీ ముఖ్యమంత్రితో కానీ మాట్లాడొచ్చు. దీనిపైన మీరు ఇప్పటి వరకు ఎందుకు మాట్లాడలేకపోయారు?
ఇంతవరకు మేము మాట్లాడుతూనే ఉన్నాం, అందుకనే ఈ ఇన్స్పెక్షన్స్ కూడా అయినాయి. మేము చెప్పిన ఇన్స్పెక్షన్స్ మాకు కాంగ్రెస్ కిను బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇదే డిఫరెన్స్.
అంటే మీరు
బీఆర్ఎస్ ప్రభుత్వం వైన్ షాప్స్ తో పాటు ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం స్థానికులతో పాటు ఉంటుంది. ఇంకో మాట ఏంటంటే ఈ దేశం ఒక డెమోక్రటిక్ దేశం, ప్రతి సామాన్యులకి అందరికీ హక్కులు ఉన్నాయి. వాళ్ళకి ఏదైనా నచ్చకపోతే వాళ్ళు ఏమైనా మార్పు రావాలి అనుకుంటే ప్రభుత్వానికి చెప్పడానికి, అలాంటి వాళ్ళు అప్పుడు వాయిస్ ఇస్తున్నప్పుడు మేము వీళ్ళతో ఉండాలి, అందుకోసం ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వంతో పాటు కోఆపరేట్ చేసే అవుతోంది, సొల్యూషన్స్ కూడా అలాగే వస్తాయని నా నమ్మకం. మహిళలకి చాలా ప్రాబ్లం అవుతుంది. పేమెంట్ ఎన్నో ఏళ్లగా ఆక్యుపై చేసి పెట్టేస్తున్నారు వీళ్ళు వైన్ షాప్. అంటే వైన్ షాప్ అంటే ఆ మొత్తం ఏరియాని డామినేట్ చేయడం కాదు కదా. ఈ స్థానికులకి ఇదే మెయిన్ రోడ్డు లోపల పోవాలి అంటే, బయటికి రావాలి అంటే బస్సులు వచ్చి, పిల్లల బస్సులు వచ్చి ఇక్కడ ఆగుతాయి, చిన్న స్కూల్ పిల్లల బస్సులు. మరి ఇవన్నీ చూసి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఆఫీసర్స్ వెంటనే ఈ వైన్ షాప్ ని ఇక్కడి నుంచి తరలించాలి. ఎవరికి అబ్జెక్షన్ లేదు, ఆఫీసర్స్ కూడా తెలుసు ఎవరికి అబ్జెక్షన్ లేదు, షిఫ్ట్ చేయొచ్చు అని. మరి ఏ ఒత్తిళ్ల మీద రాకుండా వాళ్ళు గట్టిగా పనిచేసి ఇక్కడ స్థానికులు చెప్తున్న ఒపీనియన్ విని వెంటనే దీన్ని షిఫ్ట్ చేయాలని నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడే ఒక 200-300 మంది ఇప్పుడు అరగంటలో సైన్ చేసి ఇచ్చారు ఒక ఫామ్ రెజల్యూషన్ సేయింగ్ that ఇక్కడ షిఫ్ట్ చేయాలని. కాకుండా గవర్నమెంట్తో నేను కూడా మాట్లాడుతున్నాను కాబట్టి ఖచ్చితంగా సొల్యూషన్ వస్తుంది.
నుంచి కాదు, 4 ఇయర్స్ నుంచి నడుస్తుంది. మీరు వస్తారు, మేము వస్తాము, ఇది అలానే ఉంటుంది. ప్రభుత్వం మాకు తెలుసు దేని మీద నడుస్తుంది, ఆల్కహాల్ మీద నడుస్తుంది మాకు తెలుసు. మేమేం దీని విరుద్ధం లేము. ప్రతి ఇంట్లో అందరు తాగుతున్నారు, మేము అస్సలు దానికి ప్రాబ్లం లేదు. దీనివల్ల మాకు ప్రాబ్లం ఎక్కడంటే తాగి నాన్సెన్స్ చేస్తున్నారు కదా, అక్కడే మా ఇష్యూ. మేము గవర్నమెంట్ అగేన్స్ట్ లేము, ఏ గవర్నమెంట్ మాకు అవసరం లేదు. మాకు ఓన్లీ ఈ ఆల్కహాల్ షాప్ తాగిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి చూడండి, అది మాకు చాలా ప్రాబ్లం ఉంది. ప్రతి గవర్నమెంట్ దగ్గర వెళ్ళినాం అనుకోండి, వాళ్ళు ఏమంటారు, ఇక్కడ చర్చ్ లేదు, ఏమంటారు టెంపుల్ లేదు, ఇల్లు ఏది లేదు, ఇది కరెక్ట్. ఇప్పుడు కూడా అన్ని పంపించినాం, ఇప్పుడు కూడా వాళ్ళు అదే అంటున్నారు. ఏంటి madam, it is on road only కదా, అన్ని కరెక్టే ఉన్నాయి కదా. Then government, we are democracy, we can talk అంటారు. సెకండ్, గవర్నమెంట్ ఎవరి కోసం ఉంది? ప్రజల కోసం. ప్రజలే కదా వాళ్ళని విన్ చేపించింది. ప్రజల సమస్య కోసం కూడా వాళ్ళు పట్టించుకోకపోతే ఏంటిది? ఈ ఆడోళ్ళు సేఫ్ ఉన్నారా?
మొగోళ్ళు సేఫ్ ఉన్నారు, మొగోళ్ళు కూడా అంటున్నా ఫైటింగ్ అవుతుంది, కొట్లాడుకుంటారు, కత్తిలు తీస్తారు, అది బాటిల్ పలగొట్టి నాన్ సెన్స్ చేస్తావు. ఇంకా న్యూడిటీ చాలా ఖరాబ్ అయింది. అమ్మాయిలు అబ్బాయిలు ఆన్ రోడ్ తాగుతున్నారు. ఇదా అండి మన నెక్స్ట్ జనరేషన్ కి ఇదా మనం ఇచ్చేది? చిన్న విషయం కాదు కదా. ఆడోళ్ళు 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 అని కాదు, మొగోళ్ళు కూడా అన్సేఫే ఉన్నారు. వెళ్తున్నాం వస్తున్నాం. ఇంకొకటి వెహికల్ ఇది మీరు చూస్తున్నాం, మనం కొంచెం ఉంటే ఇది బ్లాక్ అయిందా? మేము మామూలు బ్లాక్ లో ఉండం, 10 మినిట్స్ ఇట్లనే ఉండాలా మేము. ఆడు జరగడు, మమ్మల్ని పోనీయడు. ఇగో ఇలా నిలబడతాడండి, ఇలా ఏం చేసుకుంటావు చేసుకోవాలి. ఇక్కడే సుసు వస్తాడు, ఆడోళ్ళు ఉన్నారు మొగోళ్ళు ఉన్నారు చూడరు. ఇవే మా ప్రాబ్లం. మేమేం గవర్నమెంట్ అగేన్స్ట్ కాదు, ఓ మీరేదో మాకు ఈ ఆల్కహాల్ షాప్ వల్ల ప్రాబ్లం కాదు, వాళ్ళు తాగేది అది మాకు ఇష్యూ. వాళ్ళ పార్కింగ్ ఎంత హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ మా ఇంటి వరకు వస్తుంది. మొగోళ్ళు ఆడోళ్ళు వచ్చి తాగుతున్నారు, న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు. You just think ఇవన్నీ ఓకేనా?
Everybody has a problem. Women have a problem, children have a problem, senior citizens because they can't walk.
Gender నహీ high.
Actually, our helpers also have a problem because their husbands have started drinking. They have a problem. This is a big problem, bigger problem than having a wine store at the entrance. This is a problem of the society and we have to resolve it. There is no other option.
అయ్యా అబ్బాయిలకి ఏమైంది?
ఎంతమంది విడోస్ అవుతున్నారు, ఎంతమంది పిల్లలు రోడ్డున పడుతున్నారు, ఎంతమంది నాశనం అయిపోతున్నారు.
Mens please talk all, this is not a women problem. Come and talk all of you.
ఎవరికేం పట్టింపు లేదా? గవర్నమెంట్ కావాల్సింది డబ్బేనా, ఇంకా వేరేదేం అవసరం లేదా? వాళ్ళ ఆరోగ్యాల గురించి పట్టించుకోరా? వచ్చిన వాళ్ళకి వచ్చినట్లు రాత్రి 1 గంట వరకు తెరిచి ఉంచుతారు. ఏంటండి ఇది? దేనికి న్యాయము? ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది? మీరు ఇష్టం వచ్చినట్లు తీసుకుంటా పోతే తీసుకుంటారా? ఈ డ్యూటీ చేసే ఉమెన్స్ ఎట్లా వచ్చి ఎట్లా పోతుంటారు? ఆడపిల్లలకి ప్రొటెక్షన్ లేదా? వస్తుంటే మీద మీదకి వచ్చేస్తుంటారు. ఏంటండి, మేము ఉద్యోగాలు చేసుకోవాలా, ఇల్లు నడుపుకోవాలా? చెప్పండి మేడం సార్, మాకు కావాలి దీనికి న్యాయం.
గర్ల్స్ ఈ టైంలో ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళడం రావడం చాలా కష్టం అవుతుంది. ఇక్కడ పబ్లిక్ తాగుతారు, ఇక్కడే పక్కన పడిపోతారు, ఇక్కడే యూరినేషన్ చేస్తూ ఉంటారు. ఎవ్రీడే న్యూసెన్స్. ఎంతమంది మినిస్టర్స్ ని, ఎంతమంది పొలిటీషియన్స్ ని వెళ్ళి కాంటాక్ట్ చేస్తున్నాము, అన్ని విధాలుగా ఇన్ఫ్లుయెన్స్ ట్రై చేస్తున్నాము, but no solution at all. ఇవాళ కోట నీలిమ గారు కూడా మాకు సపోర్ట్ చేశారు వచ్చి. So we are requesting everybody, every person, politician ఎవరైతే చూస్తున్నారో మాకు సొల్యూషన్ కావాలి దీనికి.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.